క్యాప్సికమ్ కర్రీ. దీనికి కావాల్సినవి ఒక హాఫ్ కిలో క్యాప్సికమ్, మూడు టమాటాలు, రెండు ఆలు, ఒక కప్పు పచ్చి బఠానీలు. తయారు చేసే విధానం, ముందరగా ఈ ఆలుగడ్డలు ఉన్నాయి కదా, ఆలు ముందర మనం తొక్కంతా పీల్ చేసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు నీళ్ళలోకి తరుక్కోవాలి. క్యాప్సికమ్ బాగా క్లీన్ చేసుకుని ఈ విధంగా ఇవి కూడా మన లోపల సీడ్స్ ఉంటాయి కదా, గింజలు, ఆ గింజలన్నీ తీసేసాను. మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, ఇది మన చాయిస్ అన్నమాట. ఇలా కట్ చేసేసుకుని పెట్టుకుంటే మనం ముందరగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక నాలుగు స్పూన్లు నూనె వేసుకోవాలి, ఆయిల్. నూనె కొద్దిగా వేడెక్కాక ఇందులో మనం చిన్నగా కట్ చేసాను క్యాప్సికమ్ అన్నీను, చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు. ఇందులోనే టమాటాలు కూడా వేసుకుని మగ్గించుకోవాలి బాగాను, ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నవి. ఆలు కూడా చిన్నగా కట్ చేసుకున్న ముక్కలు ఇవి కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఇది బఠానీలు కూడా వేసుకోవాలి ఇందులో, నేను బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వేసి మగ్గించుకోవాలి బాగా, మూత పెట్టి కొద్దిగా మెత్తగా అయ్యేదాకా మగ్గించుకోవాలి. కూరకి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, రెండు పచ్చిమిరపకాయలు ముక్కలు చేసి వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసి కూర మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. కూర మగ్గుతోంది, మనం మధ్య మధ్యలో కూడా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇంక ఇప్పుడు మనం మూత తీసేసి కొద్దిగా ఇలా కొద్దిగా ఆవిరిలాగా వాటర్ అది వస్తుంది కదా, ఆ వాటర్ అది పోయేదాకా కొద్దిగా ఇలా ఫ్రై అవుతుంది కూర, ఫ్రై చేసుకోవాలి. కూర బాగా మగ్గింది, టమాటా ముక్కలు అన్నీ మిక్స్ అయ్యి బాగా మగ్గాయి. ఈ వాటర్ లాంటిది కూడా పోయింది, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూను నువ్వుల కారం వేసుకోవాలి. ఆల్రెడీ ముందరగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నది నువ్వుల కారం. ఇలా మనం రెడీగా పెట్టుకుంటే నువ్వుల కారాలు అవి వేసుకునేందుకు కూరలోకి ఈజీగా ఉంటుంది.
ఇందులోనే మూడు స్పూన్లు కూరకారం. కూరకారం ఎలా చేయాలి ఏంటి ఆల్రెడీ ఇంతకు ముందర మేము చేసాము. ఇప్పుడు డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను కూరకారం ఎలా చేసుకోవాలో. ఈ కూరకారం కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే మనకి కూర మంచి రుచిగా ఉంటుంది. ఇలా ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఇంకొక కొద్దిసేపు ఉంచుకుంటే కనుక మనకి కూర రెడీ అవుతుంది. అన్నీ మిక్స్ అయ్యాయి. ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర పైన వేసుకుంటే కనుక సరిపోతుంది. చాలా రుచిగా ఉంటుంది ఈ కూర. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టంగా తింటారు. చాలా కలర్ఫుల్గా ఉంది. ఇటు టమాటా వేసాము, మటర్ వేసాము, క్యాప్సికము అన్నీ వేసాం కదా, ఆలు వేసాము. పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు ఆలు వేస్తే. అందుకని కూర రెడీ అయింది మనకి. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి దీన్ని. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే మనకి సర్వ్ చేసుకునేందుకు ఈజీగా ఉంటుంది. చాలా ఈజీగా చేసుకునే క్యాప్సికమ్ కర్రీ రెడీ అయింది. చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మనం వేడివేడి రైస్లో కూడా చాలా రుచిగా ఉంటుంది. మనం ఇది దీంట్లోకి రోటీలోకి కానీ పుల్కాలోకి కానీ అన్నిటిలోకి మనం సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.